పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు తులా రాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయం మనం తెలుసుకుందాం. ఇక్కడ ప్రధానంగా తులా రాశి వారి యొక్క రాశి ఫలితాలను పరిశీలించే ముందు తులా రాశి వారికి పంచమ స్థానమైనటువంటి కుంభరాశిలో పంచగ్రహ కూటమి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ నుంచి మార్చి ఒకటవ తేదీ వరకు జరుగుతుంది. దీని ప్రభావం ప్రపంచం మీద ఎలా ఉంటుంది, వివిధ దేశాల మీద ఎలా ఉంటుంది, వ్యక్తుల మీద ఏ విధంగా ఉంటుంది అనే విషయం మీకు ప్రత్యేకమైన ఒక వీడియోలో తెలియజేస్తాను. With in one or two డేస్లో ఆ వీడియో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాంట్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ పరిహారాలు కూడా పాటించండి. ఇక్కడ తులా రాశి అంటే ప్రస్తుతం పంచగ్రహ కూటమి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయకుండా రాశి ఫలితాల మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఇక్కడ తులా రాశి వారిని కనుక పరిశీలిస్తే జనరల్గా పంచమ స్థానం అనేటటువంటిది పూర్వ పుణ్యానికి సంబంధించినటువంటి స్థానం, పంచమాత్ పూర్వ పుణ్యం అంటారు. పంచమ స్థానంలో పంచగ్రహ కూటమి అనేటటువంటిది ఒక రకంగా తులా రాశి వారికి యోగాన్ని కలిగిస్తుంది. కానీ ఒకే ఒక చిన్న ఇబ్బంది ఏమిటంటే పంచమ స్థానంలో జరిగేటటువంటి పంచగ్రహ కూటమి అనేటటువంటిది ఎవరితో జరుగుతున్నదంటే రాహువుతో కలిసి రవి, బుధుడు, కుజుడు, శుక్రుడు, రవి. రాహుతో కలిసి రవి, బుధ, కుజ, శుక్ర, రవి గ్రహాల యొక్క కలయిక. ఇక్కడ ఇక మీ రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా రాశికి రాహుతో కలిసి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. శుక్రుడు ప్రధానంగా దేనికి కారకుడు అంటే సుఖాలకు, సంతోషాలకు, ఆనందానికి, మానసికమైన ఉల్లాసానికి, ఉత్సాహానికి ప్రధానమైనటువంటి కారక గ్రహం. అటువంటి శుక్రుడు రాహుతో కలిసి సంచరించేటప్పుడు ఇవన్నీ కూడా కొద్దిగా స్లో డౌన్ అవుతున్నాయా అనేటటువంటి భావన కలుగుతుంది. అలానే ద్వితీయ స్థానాధిపతి, ధనాధిపతి అయినటువంటి కుజుడు కూడా పంచమ స్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికంగా బలోపేతం అవుతూ ఉంటారు. కానీ కుజరాహుగ్రహాల యొక్క కలయిక గ్రహయుద్ధానికి దారితీస్తుంది. కాబట్టి ఎదుటి వారి దగ్గర నుంచి డబ్బు వసూలు చేసుకునేటప్పుడు మాట అంటే మాట్లాడేటటువంటి మాట మర్యాదపూర్వకంగా కనుక ఉన్నట్లయితే శత్రు సంబంధాలు, శత్రు సమస్యలు కొంతవరకు తగ్గుతాయని చెప్పాలి. ఇక అన్నింటికంటే గొప్ప విషయం ఏమిటంటే తృతీయ స్థానాధిపతి మరియు షష్టాధిపతి అయినటువంటి గురుడు కూడా మీ రాశికి తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఈ తొమ్మిదవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క తొమ్మిదవ వీక్షణం కూడా ఈ పంచగ్రహ కూటమి మీద ఉన్నటువంటి కారణం చేత ఇది చాలా గొప్ప యోగాన్ని కలిగించేటటువంటి స్థితిగానే ఉండబోతుంది అని చెప్పాలి. అంటే మిత్రబలం పెరిగే అవకాశాలు చక్కగా ఉంటాయి. ఇక చతుర్థ పంచమ స్థానాధిపతి అయినటువంటి శని ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ పంచమ స్థానంలో ప్రధానంగా తులా రాశి వారు దేని మీద కాన్స ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి అంటే పంచమ స్థానంలో పంచగ్రహ కూటమి జరుగుతున్నటువంటి కారణం చేత సంతానపరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా మీరు ఫోకస్ చేయాలి. అంటే ఏ చిన్న విషయాన్ని కూడా అశ్రద్ధ చేయకుండా చాలా జాగ్రత్తగా ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఇక నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు కూడా ఈ ఇప్పుడు చేసేటటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి చక్కగా అనుకూలమైనటువంటి ఫలితాల దిశగా అడుగులు పడే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక మరి ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వారికి, ఉద్యోగం చేసేటటువంటి వారికి, ఇప్పటి వరకు ఉద్యోగంలో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారికి కూడా ఆ సమస్యలు కొంతవరకు తగ్గి ప్రమోషన్స్ దిశగా అడుగులు పడేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి డే వైజ్గా కనుక మనం పరిశీలించినట్లయితే తులా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందంటే ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఏడు గంటల ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఇది ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో తులా రాశి వారు చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి సమయం అని చెప్పాలి. కాంపిటీషన్ పెరుగుతూ ఉంటుంది, పని ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది, చిన్న చిన్న అలసటలు పెరుగుతూ ఉంటాయి, ఎక్కువగా పడుకుంటే నిద్ర పట్టకపోవటం, విపరీతమైనటువంటి నెగిటివ్ థాట్స్ రావటం పెరుగుతూ ఉంటాయి. ఏదో మనం ఇంత కష్టపడి పని చేస్తున్నామే అయినా సరే మనకు ఎందుకు గుర్తింపు రావట్లేదు అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం అంటే రాత్రి ఏడు గంటల ఆరు నిమిషాల వరకు ఇది డిసిప్లిన్ పెంచేటటువంటి కాలంగా ఉంటుంది. మీకు వీలైతే ఆ రోజు ఉపవాసం చేయండి, లేదా సాత్వికమైనటువంటి ఆహారం అంటే పండ్లు లేదా పాలు మొదలైనటువంటివి తీసుకోండి. ఇక ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఏడు గంటల ఆరు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి పది గంటల పదకొండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఇది సంబంధాలకు సంబంధించినటువంటి విషయాలలో కొంత పరీక్షాకాలంగా ఉంటుంది. కానీ ఎక్కువ సమయం కుటుంబంతో స్పెండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కుటుంబ పరంగా ఏదైనా చిన్న చిన్న సమస్యలు కనుక ఉన్నట్లయితే ఎక్కువగా మీరు ఫ్యామిలీతో స్పెండ్ చేయటం వల్ల ఆ సమస్యలకు సంబంధించినటువంటి ఒక సొల్యూషన్ కూడా మీరు ఆలోచించి సొల్యూషన్ ఇచ్చేటటువంటి అవకాశాలు కూడా మీ జాతకం ప్రకారం ఇక్కడ మీకు అంటే మీ రాశి వారికి ఈ విధంగా కనిపిస్తూ ఉంది అని చెప్పాలి. మరొకటి ఏమిటంటే ఇక్కడ మాట్లాడేటటువంటి మాటల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు అనేటటువంటివి మీరు ఖచ్చితంగా పాటించాలి. ఇక ఇరవై ఒకటవ తేదీ ఇరవై మూడవ తేదీ రాత్రి నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఇదేదో కత్తి మీద సాములాగా ఉండేటటువంటి కాలంగా మారబోతుంది. అన్నీ మీకు అనుకూలంగా ఉన్నట్టుగా కనిపిస్తాయి, కానీ ఎక్కడా అనుకూలత కనిపించదు. ముఖ్యంగా చెప్పాలంటే కెరీర్ వైజ్గా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ అత్యంత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండవలసినటువంటి కాలం అని చెప్పాలి. ఆర్థికపరమైనటువంటి విషయాలలో కూడా డబ్బు చేయి డబ్బు జారిపోకూడదు. అంటే అనవసరమైనటువంటి నమ్మకంతో విపరీతంగా ధనాన్ని ఖర్చు చేసినా లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి వ్యక్తులు సరే ఏదోలే ఇబ్బందులు ఉన్నారని చెప్పేసి మీరు ఏదైనా సరైనటువంటి డాక్యుమెంట్స్ ప్రూఫ్ లేకుండా ముందుకు వెళ్ళినా సరే తద్వారా నష్టం కలిగి కలిగించే అవకాశాలు ఉంటాయి. ఇక ఇరవై ఐదవ తేదీ రాత్రి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని పరిశీలిస్తే ఇది బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైనటువంటి అద్భుతమైనటువంటి కాలంగా ఉండబోతుంది. ఎందుకంటే పంచమ స్థానంలో శుక్రుడు, తొమ్మిదవ స్థానంలో చంద్రుడు సంచరించేటప్పుడు ప్రేమ వివాహాలకి ఇది అనుకూలమైనటువంటి కాలంగా ఉండబోతుంది. అంటే అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆ వివాహపరమైన విషయాలలో కానీ లవ్ మ్యారేజ్కి సంబంధించినటువంటి విషయాలు కానీ అనుకూలంగా మారుతూ ఉంటాయి. నూతన వ్యాపార ప్రారంభాలకు సంబంధించినటువంటి అనుకూలమైన సమయంగా ఇది ఉండబోతుంది అని చెప్పాలి. ఇక ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం నా వరకు ఉండే అంటే రాత్రి వరకు ఉండే సమయాన్ని పరిశీలిస్తే ఇది కెరీర్ వైజ్గా మీరు ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఈ రోజుల్లో చేసే ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి అని చెప్పాలి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి లేదా ఉద్యోగంలో ఉండి సమస్యలతో ఎదుర్కొంటున్నటువంటి వారికి ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాన్ని, శుభయోగాన్ని ఇచ్చేటటువంటి కాలంగా కూడా ఇది ఉండబోతుంది అని చెప్పాలి. మామూలుగా అయితే ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు తులారాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎప్పుడు వర్తిస్తాయి అంటే మీ వ్యక్తిగత జాతకంలో కనుక ఎలాంటి దోషాలు లేకపోతే ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మొత్తం మీకు వర్తిస్తాయి. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కనుక దోషం ఉంటే ఖచ్చితంగా మీరు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని చూపించుకొని అసలు దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకొని దానికి తగినటువంటి పరిహారాలు కనుక చక్కగా పాటించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి అనుకూలతలు మీకు పెరుగుతాయి. అప్పుడు తులారాశి వారు అదృష్టం వైపుగా అడుగులు వేసే అవకాశం ఉంటుంది. పదవ తేదీ అంటే ఈ ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి వరకు పదవ స్థానంలో సంచరించేటటువంటి చంద్రుడి యొక్క ప్రభావం కారణం చేత కెరియర్ వైజ్గా కనుక మీకు గ్రోత్ రావాలి అంటే ఖచ్చితంగా ఆ రోజున శివాభిషేకం చేయించుకోండి. శివుడికి అభిషేకం కనుక అంటే చెరుకు రసంతో కనుక అభిషేకం చేయించుకున్నట్లయితే తద్వారా ఆర్థిక పరమైనటువంటి స్థిరత్వం అనేటటువంటిది పొందుతారు. ఇవి తులారాశి వారికి సంబంధించిన ఫలితాలు. శుభం.